Hi friends, welcome to Suneetha kitchens. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ ఎంతో టేస్టీగా ఉండే బీన్స్ మసాలా కర్రీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బీన్స్ మసాలా కర్రీని మనం రైస్లోకి, చపాతీ, పుల్కా దేంట్లోకైనా తీసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. ముందుగా ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. నేను పావు కేజీ బీన్స్ని తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని కొద్దిగా వాటర్లో వేసి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసి ఉడికించి పెట్టుకున్నానండి. ఒక 4-5 నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అదేవిధంగా 3 మీడియం సైజు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అదేవిధంగా 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, కరివేపాకు ఒక రెమ్మ, కొత్తిమీర కొద్దిగా. అదేవిధంగా మసాలాలను చూద్దాము. పసుపు చిటికెడు, సాల్ట్ రుచికి సరిపడా, కారం 1 టేబుల్ స్పూన్, వేయించిన నువ్వుల పొడి అండి, ఇది 1 టేబుల్ స్పూన్. అదేవిధంగా జీలకర్ర పొడి పావు టీ స్పూన్, ధనియాల పొడి half teaspoon, garam masala powder పావు టీ స్పూన్, అల్లం వెల్లుల్లి paste half tablespoon, oil 2 tablespoons. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా నేను స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసి మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోండి, సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉల్లిపాయలను వేయొద్దు, కర్రీకి స్వీట్నెస్ ఎక్కువగా పడుతుంది. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఎంత బాగా వేయించుకుంటే గ్రేవీ అంత బాగుంటుందండి. కాబట్టి ఒక 2-3 నిమిషాల పాటు మూత పెట్టుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము. ఒక 2-3 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, కలర్ బాగా చేంజ్ అయింది కదా. ఇందులో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగున మాడకుండా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న బీన్స్ ముక్కల్ని వేసేసుకుందాము. వీటిలో చాలా తక్కువ సాల్ట్ని వేసి ఉడికించుకున్నానండి. ఈ బీన్స్ను ఈ ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మసాలా స్పైసెస్ని 1 by 1 వేసేసుకుందాము. ముందుగా పసుపుని యాడ్ చేస్తున్నాను చిటికెడు. అదేవిధంగా కారం 1 టేబుల్ స్పూన్, సాల్ట్ రుచికి సరిపడా, అలాగే వేయించిన జీలకర్ర పొడి ఇది కూడా పావు టీ స్పూన్, అదేవిధంగా ధనియాల పొడి వచ్చేసి హాఫ్ టీ స్పూన్. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా బీన్స్కి బాగా పట్టే విధంగా ఈ విధంగా కలుపుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని కుక్ చేసుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ కూడా బీన్స్కి బాగా పడతాయి. 2 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, బీన్స్ ముక్కలకి ఈ విధంగా మసాలాలన్నీ బాగా పట్టాయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని యాడ్ చేద్దాము. ఈ టమాటా ముక్కల్ని ఈ బీన్స్ ముక్కల్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఈ టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా మ్యాష్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 3-4 నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఒక 4 నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాము. చూడండి, టమాటా ముక్కలన్నీ కూడా మెత్తగా మ్యాష్ అయిపోయాయి. లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మాత్రమే ఈ విధంగా తయారవుతాయండి. ఏమాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టినా అడుగున మాడిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని వేయించిన నువ్వుల పొడి 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా గరం మసాలా పౌడర్ చిటికెడు. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని 4-5 నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందాము. ఇప్పటి వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసాం కదా, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4-5 నిమిషాల పాటు కుక్ చేసుకుందాము. ఒక 4-5 నిమిషాల తర్వాత మూత తెచ్చి చూస్తే చూడండి, బీన్స్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లే. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. బీన్స్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. కొద్దిగా కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చాలా హెల్దీ అండి ఈ బీన్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఎందుకంటే బీన్స్ కొద్దిగా చప్పగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా మసాలాలన్నీ వేసి చేసుకోవడం వల్ల టేస్టీగా ఉంటుంది. బీన్స్ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారండి ఈ కర్రీని. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ బీన్స్ మసాలా కర్రీని మనం రైస్లోకి, చపాతీ, పుల్కా దేంట్లోకైనా తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి కామెంట్ పెట్టండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.